గౌతమ బుద్ధుడిని తన వైఫ్ అడిగినటువంటి ప్రశ్న ఏంటి? అయితే గౌతమ బుద్ధుడు ఆ ప్రశ్నకి ఏ సమాధానం చెప్పాడు? ఈ చిన్న స్టోరీలో మనం తెలుసుకుందాం. గౌతమ బుద్ధుడు ఇల్లు వదిలిపెట్టి 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి తన ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినటువంటి సందర్భంలో తన తండ్రితో తన భార్యతో జరిగినటువంటి సంభాషణ. తండ్రి అనుకుంటున్నాడు గౌతమ బుద్ధుడు ఎప్పటిలాగే తన కొడుకు అనుకుంటున్నాడు, కానీ ఇతడు ఆధ్యాత్మికంగా చేంజ్ అయినాడనే విషయం తనకు తెలియదు. అందరి తండ్రిలాగానే చాలా కోప్పడతాడు, నువ్వు ఎలా వదిలిపెట్టి వెళ్ళావు అది ఇది అని చెప్పేసి చాలా బాధపడతాడు అనమాట. అప్పుడు గౌతమ బుద్ధుడు ఒక చిన్న విషయం చెప్తాడు. ఒక గుర్రము రౌతును మోసుకొచ్చినంత మాత్రాన ఆ రౌతు గురించి గుర్రానికి మొత్తం తెలుసు అనుకుంటే ఎలా? ఈ లోకంలోకి నేను రావడానికి మీరు ఒక వాహనం మాత్రమే అని వాళ్ళ డాడీకి సమాధానం చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళ భార్య క్వశ్చన్ అడుగుతుంది, ఏమండి మీరు సత్యాన్ని తెలుసుకోవడానికి అరణ్యానికి వెళ్ళాలా, ఏమి ఇక్కడ ఉండి మీరు తెలుసుకోలేరా ఇంట్లో ఉండి అని తన అడుగుతుంది. అడిగితే అప్పుడు గౌతమ బుద్ధుడు చెప్తాడు, సత్యం అనేది ఇక్కడ ఎలా ఉందో అరణ్యంలో కూడా అలానే ఉంటుంది. సత్యం అనేది అంతటా కూడా ఒకేలానే ఉంటుంది. కానీ సత్యాన్ని ఇక్కడ ఉండి తెలుసుకోవడం అనేది అసాధ్యము. ఎందుకంటే ఇక్కడ రాజకుమారుడిగా, భర్తగా, తండ్రిగా, ఇలా పుత్రుడిగా చాలా రకాల పాత్రలో పోషిస్తూ సత్యాన్ని తెలుసుకోవడం అనేది అది అసంభవం అని చెప్తాడు. ఈ చిన్న స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.